ఎప్పుడైనా సరే మనం ధర్మంగా ఉంటే ఆ ధర్మం ఎప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉంటుంది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానా, అయితే ఈ డేగ శిబి చక్రవర్తి స్టోరీ అయితే వినేసేయండి. శిబి చక్రవర్తి ఆపదలో ఉన్న వారికి సాయం చేసేవాడు. ఎవరు ఏది అడిగినా దానం చేసేవాడు. ఒక రోజున ఒక పావురం వచ్చి ఆయన దగ్గర వాలింది. తనను కాపాడమని బతిమలాడింది. సరే కాపాడతాను అని ఆయన మాట ఇచ్చాడు. ఇంతలో ఒక డేగ వచ్చింది. ఈ పావురం నా ఆహారం, నేను తినాలి, దాన్ని నాకు ఇచ్చేయ్ అని కోపంగా అడిగింది డేగ. పావురాన్ని ఇవ్వను, దాని బదులు ఇంకేదైనా అడుగు అన్నాడు శిబి చక్రవర్తి. అయితే పావురం అంత బరువు గల నీ తొడ మాంసం ఇవ్వు అని అడిగింది డేగ. శిబి చక్రవర్తి ఒక త్రాసు తెప్పించి ఒకవైపు పళ్ళెంలో నా తొడ మాంసం కోసేశాను. ఎంత మాంసం కోసి వేసినా పావురంతో సమానంగా కాలేదు. చివరికి తానే త్రాసులో రెండో పళ్ళెంలో కూర్చున్నాడు. పావురానికి బదులుగా మొత్తం తన శరీరాన్ని తినేయమని డేగకు చెప్ వేడుకున్నాడు. డేగ వెంటనే ఇంద్రుడిగా మారింది. పావురం అగ్నిదేవుడిగా మారిపోయింది. వాళ్ళను చూసి శిబి చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. ఇంద్రుడు అగ్నిదేవుడు ఇలా అన్నాడు, శిబి చక్రవర్తి, మేం నిన్ను పరీక్షించాలని వచ్చాము. ఈ పరీక్షలో నీవు గెలిచావు. నీవు ఎంత ఈ పరీక్షలో నీవు గెలిచావు. నీ దాన గుణము త్యాగ గుణము చూసి మేము సంతోషించాము. గొప్ప దాతగా భువిలో నువ్వు పేరు పొందుతావు అని దీవించి అదృశ్యమయ్యారు. దీన్ని బట్టి ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe, share.